ఉమ్మడి మహబూబాబాద్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులను, మరి ముఖ్యంగా కేసీఆర్ను ఫుట్బాల్ ఆడుకున్నాడు. ఫుట్బాల్ అని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఈ నెల పది పదమూడవ తేదీన అంతర్జాతీయ ఫుట్బాల్ ఆటగాడు మెస్సీతో కలిసి రేవంత్ రెడ్డి కూడా ఫుట్బాల్ మ్యాచ్ ఆడబోతున్నాడు. ఉప్పల్ స్టేడియంలో దీనికి సంబంధించిన ఎగ్జిబిషన్ మ్యాచ్ ఉంది. కనుక నేను ఫుట్బాల్ అనే పదాన్ని వాడాను. ఫుట్బాల్ ఆడుకున్నాడు కేసీఆర్. ఆయన ఏం మాట్లాడాడో ఒకసారి విందాం. తర్వాత ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు. అంటే ప్రాజెక్టులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో, లైక్ ఇది మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టు రెండేళ్లలో పూర్తి చేస్తాము. ఈ రెండేళ్లలో పూర్తి చేయకపోతే ఆ కాంట్రాక్టర్లను నిలదీయవలసిందిగా, లేదంటే ఆ కాంట్రాక్టర్లను దుమ్ము దులపవలసిందిగా ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కోరారు. ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన ఏమన్నాడో ఒకసారి మనం విందాం.
ఎవడన్నా కాంట్రాక్టర్ అధికారు రాత్రి పగలు రోజుకు ఇరవై నాలుగు గంటలు రెండు సంవత్సరాలలో ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోతే ఈపు విమాన మోత మోగుతుందని మా యువకులు దండు కట్టి మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టును పూర్తి చేయించుకోండి.
రైట్. సో అంటే మన అందరికీ తెలుసు, అంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినా ఆ మాటల్లో దాని ఏమంటాం, ఒక రకమైన కరెంటు ఉండేటట్టుగా చూసుకుంటాడు, అంటే విద్యుత్ ఉండేటట్టుగా చూసుకుంటాడు. ఇప్పుడు అదే ఆ పని చేశాడు మహబూబ్ నగర్ జిల్లాలో పర్యటన సందర్భంగా కూడా. ఈ మక్తల్ నారాయణపేట అండ్ కొడంగల్ ప్రాజెక్టు యాక్చువల్గా రెండు వేల పద్నాలుగులో ఉమ్మడి రాష్ట్రంలోనే, ఆంధ్రప్రదేశ్ అప్పటికి ఇంకా విడిపోలేదు, జీవో సిక్స్టీ నైన్ను వచ్చింది. కానీ కేసీఆర్ ప్రభుత్వం దాన్ని తుంగలో తొక్కింది, దాన్ని పాతాళంలోకి తొక్కిపెట్టిందని ఆయన ఆరోపించాడు. ఎవరు? రేవంత్ రెడ్డి. టూ థౌజండ్ నైన్లో పాలమూరు ప్రజలు ఆశీర్వదిస్తేనే కేసీఆర్ అక్కడి నుంచి ఎంపీగా ఎలక్ట్ అయిన సంగతి మనకు తెలుసు. ఆయన మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, అంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. దాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తూ ఈ ప్రాజెక్టు అంటే కేసీఆర్ తెలంగాణ వచ్చిన తర్వాత, కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రా ప్రాజెక్టుల పేరుతో దాదాపు రెండు లక్షల కోట్లను ఖర్చు పెట్టారు కేసీఆర్. కానీ సంగం బండలో బండ పగలగొట్టడానికి పన్నెండు కోట్లు కూడా ఇవ్వలేదని ఆయన అన్నాడు. అట్లాగే పాలమూరు ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేసిన అపఖ్యాతి ఆయనకు వచ్చిందని చెప్పాడు ఎవరు? కేసీఆర్కు. అండ్ పాలమూరు ప్రాజెక్టులకు సంబంధించి జల సాధన సమితి ఒకటి ఏర్పడింది, చాలా ఉద్యమాలు చేసిందని కూడా ఆయన గుర్తు చేశాడు. సో ఎన్ని ఉద్యమాలు చేసినా సంగం బండ లిఫ్టు పూర్తి కాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ ప్రాంతం బిడ్డ ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నందున ఇక్కడి ప్రాజెక్టులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో లేదా అవి కొంత ప్రారంభమై కొన్ని మిగిలిపోయి ఉన్నాయో, పనులు మిగిలిపోయి ఉన్నాయో వాటన్నింటి కూడా పూర్తి చేసే బాధ్యత తనదని ఆయన ప్రజలకు హామీ ఇచ్చాడు. ఆయన చాలా విషయాలు మాట్లాడాడు. అంటే కేసీఆర్ హయాంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు జరిగిన అన్యాయం గురించి, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో సాగునీటి పారుదల ప్రాజెక్టుల పట్ల జరిగిన అలక్ష్యం గురించి ఆయన ప్రస్తావించాడు. అందువల్ల గతంలో జరిగింది మళ్ళీ జరగకుండా ఉండాలనే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలు పన్నెండు మంది ఎమ్మెల్యేలను గెలిపించి ఆశీర్వదించినట్టు ఆయన గుర్తు చేశారు. సో ఆ బలంతో అంతకు ముందు అంటే తాము అధికారంలోకి రావడానికి ముందు ఏదైతే సంక్షోభంలో ఉండిందో రాష్ట్రం, ఆ సంక్షోభం నుంచి గట్టెక్కించడానికి తాను కృషి చేస్తున్నట్టుగా కూడా ముఖ్యమంత్రి తెలియజేశారు. అండ్ అవన్నీ అంటే ఈ కేసీఆర్ హయాంలో జరిగిన నిర్లక్ష్యాన్ని గురించి ఆయన పదే పదే ప్రస్తావించారు. అండ్ ఎవరైతే కుట్రలు చేసేవాళ్ళు ఉంటారో, ఎవరైతే తగోలు పెట్టేవాళ్ళు ఉంటారో, ఎవరైతే కాళ్ళలో కట్టెలు పెట్టేవాళ్ళు ఉంటారో అటువంటి మా అటువంటి వాళ్ళను మాత్రం ఉపేక్షించకూడదని ఆయన హెచ్చరించాడు. అంటే కార్యకర్తలకు పిలుపునిచ్చాడు. అటువంటి వాళ్ళు ఎవరైనా సరే వీపు మూత మోగించడని చెప్పాడు, ఎవరిని కూడా స్పేర్ చేయకండి చెప్పాడు. అండ్ ఎలక్షన్స్ గురించి మాట్లాడుతూ ఎవరో ఒకళ్ళు వచ్చి గుంజుకుపోతారు మిమ్మల్ని, హాఫ్ బాటిల్ ఇస్తారు, ఫుల్ బాటిల్ ఇస్తారు, ఇటువంటి రకరకాల ప్రలోభాలు పెడతారు, వాటిని వేటిని నమ్మకండి, మీకు మంచి ఎవరు చేస్తారు అనుకుంటే వాళ్ళకే మీరు ఓటు వేయండి అని ఆయన ఈ సందర్భంగా పిలుపునిచ్చాడు. సో మక్తల్ నారాయణపేట్ కొండల ఎత్తిపోతల పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేసిన సందర్భంగా ఆయన విషయాలన్నీ చెప్పాడు. అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ఉమ్మడి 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 ఆంధ్రప్రదేశ్లో అన్యాయం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తెలంగాణ ముఖ్యమంత్రిగా కేసీఆర్ కూడా ఆ పదేళ్లలో అన్నిటినీ పండబెట్టాడు. అనేక ప్రాజెక్టులు ఏవైతే కొద్ది గొప్ప మిగిలి ఉన్నాయో ఆ పనులను కూడా పూర్తి చేయకుండా వాటిని ఆయన నిర్లక్ష్యం చేసినట్టుగా ఆరోపించాడు. సో మహబూబ్నగర్ ప్రజల శాపం ఆయనకు తగిలిందని కూడా ఆయన అన్నాడు, ఇంకో మాట అన్నాడు. అండ్ కొడంగల్ ఎత్తిపోతల పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో రెండేళ్లలో పూర్తి చేయాలన్న సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా ఆయన మాటల్ని బట్టి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అట్లాగే తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళల కోసం అయితే బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించారో దాన్ని ప్రస్తావిస్తూ బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు తమ కళ్ళలో నిప్పులు పోసుకొని ఆటో రిక్షా వాళ్లను తన మీదికి ఉసిగొలిపినట్టుగా ఒక విషయాన్ని ఆయన చెప్పాడు. సో ఇంకా చాలా విషయాలు చెప్పాడు. అంటే ఇక్కడ రేషన్ షాపుకు పోయి బియ్యాన్ని తెచ్చుకునే గతంలో తెచ్చుకొని ఏనాడు వండుకొని తినలేదని, తాము సన్న బియ్యం ఎట్లా ఇస్తున్నాము, ఏ రకంగా ఇస్తున్నాము, దానిపై ఎంత భారం పడుతోంది, అంటే దానివల్ల సన్న బియ్యం వల్ల ఎంత భారం పడుతోంది ప్రభుత్వానికి, ఇవన్నీ కూడా ఆయన వివరించాడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంది నేను ఏంటంటే, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గతంలో జరిగిన ఏవైతే పరిణామాలు ఉన్నాయో, ఏవైతే నిర్లక్ష్యానికి గురైన అంశాలు ఉన్నాయో, ముఖ్యంగా ఇరిగేషన్ సంబంధించిన రంగం, సో వాటిని ప్రయారిటీగా తీసుకున్నట్టు చెప్పాడు ఆయన. తమ ప్రభుత్వం ఇరిగేషన్, ఎడ్యుకేషన్ ఈ రెండు రంగాలకు అత్యంత పెద్దపీట వేస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశాడు. కనుక ఈ రెండు రంగాలలో కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అత్యంత వేగంగా దూసుకుపోవాల్సి ఉందని, ఈ రెండేళ్లలోనే ఈ పనులన్నీ కూడా పూర్తి కావాల్సి ఉందని ఆయన చెప్పాడు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మిగతా మంత్రులు కానీ, ఆ జిల్లాలోని ఎమ్మెల్యేలు కానీ, కాంగ్రెస్ కార్యకర్తలు కానీ చాలా గట్టిగా మద్దతుగా నిలబడుతున్నట్టుగా మనకు కనిపిస్తోంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, నేను ఇంతకుముందు చెప్పా, కేసీఆర్ మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నప్పుడే ఆ టర్మ్లోనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చినా కూడా ఆ కృతజ్ఞత కూడా లేకుండా మహబూబ్నగర్ జిల్లాలో రెండు వేల పద్నాలుగులో వచ్చిన జీవోను కూడా తొక్కి పెట్టడం అంటే ఇది ఉద్దేశపూర్వకంగా కేసీఆర్ చేసిన పని అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాదన. ఆయన ఆయన దాన్ని బాగా హైలైట్ చేయడానికి ప్రయత్నించాడు. అంటే మహబూబ్నగర్ జిల్లా ప్రజల పట్ల కేసీఆర్కి ఎంత మాత్రం ప్రేమ లేదు, కేవలం ప్రేమ నటించాడు అని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. Thank you very much.